హలో అండి. ఈ వీడియోలో అయితే నేను Muskmelon juice ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో అయితే మొత్తం చూసేయండి. అయితే నేను ఒకటి అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటి అంటే, నేను ఎందుకు యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేసుకున్నాను, ఎందుకు వీడియోస్ అనేది అప్లోడ్ చేయాలి అనుకున్నాను అంటే, ఒక 2 మంత్స్ అవుతుంది. ఒక 2 మంత్స్ బ్యాక్ వచ్చేసి ఇలానే యూట్యూబ్లో నాన్న కూడా వీడియోస్ చూస్తుండేవారు. చూస్తుండేటప్పుడు ఇలానే చూస్తుంటే, నువ్వు కూడా అలా వంటలు చేయొచ్చు కదా, నువ్వు కూడా అలా పెట్టొచ్చు కదా, ఎప్పుడు చూడడమేనా ఏంటి, నువ్వు చెయ్యొచ్చు కదా అంటే, అవునా నాన్న నేను కూడా అలా చెయ్యాలంటే, చెయ్యు తప్పేముంది, వంటలు ఏమైనా చేస్తావు అలా అయినా నేర్చుకుంటావు కదా నువ్వు కూడా అని అన్నారు. అంటేనేమో అవునా అయితే నేను కూడా చేస్తానంటే, సరే ఫోన్ ఉంది అలా 24 అవర్స్ ఏదో ఒకటి చూస్తావు, చూసే బదులు నువ్వు చేయొచ్చు కదా, నీ వీడియోస్ కూడా ఎవరో ఒకరు చూస్తారు కదా అని అన్నారు. అలా అంటే అవునా సరే అయితే నాకు చెయ్యాలి ఇలాంటివి అనేసి నాకు ఇంట్రెస్ట్ ఉంది. అంటే ఏదో సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు ఎక్కువ మంది, తర్వాత మనీ వచ్చేసి ఇదంతా కాదు, కానీ మనము చేసే కంటెంట్ని కూడా ఒక ముగ్గురు నలుగురు చూస్తున్నారంటే అదొక హ్యాపీనెస్ వస్తుంది కదా, అలా అనేసి చేద్దామని అప్పుడు అనుకున్నా. అప్పుడు ఇంకా నాన్న కూడా అలా అన్నారని చెప్పేసి ట్రైపాడ్ ఉంది కదా, ట్రైపాడ్ అనేది ఆర్డర్ పెట్టాను. ఆర్డర్ పెట్టాక అది వచ్చిందనమాట. నాకు అది ఫిట్ చేయడం అయితే రాలేదు. ఫిట్ చేయడం రాకపోతేనేమో మా నాన్న వచ్చేసి నేను ఫిట్ చేస్తాను అన్నారు. అనేసి ఇంక దాన్ని ఏదో సెట్ చేస్తునే లోపు నేనే అన్నాను, లేదు నువ్వు మళ్ళీ ఏదో ఒకటి చేసేస్తే మళ్ళీ పోతుంది అంటే, నువ్వు ఎప్పుడు నమ్ముతావు, నువ్వు దేనికి నువ్వు నమ్మవు కదా అనేసి అది వీడియో చూసి సెట్ చేద్దాం అన్నాను. కానీ నేను బయటికి వెళ్ళి వచ్చేలోపు ఆయన కొంచెం అయితే సెట్ చేసేసి నీట్గా మళ్ళీ అక్కడ పెట్టేశారు. ఎందుకంటే ఈ ట్రైపాడ్ని నేను మళ్ళీ చూస్తుంటే అదే మెమరీ మళ్ళీ గుర్తొస్తుందన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ నాన్న లేకపోయిన తర్వాత నాకు మళ్ళీ అది గుర్తొచ్చి ఈ పెయిన్ నుంచి, ఈ బాధ నుంచి ఇంకా ఏదైనా ఎక్స్ట్రా వర్క్ని పెట్టుకోవాలి, ఇంకా ఏదో ఒకటి నేర్చుకునేటట్టు పెట్టుకోవాలి అని అనుకొని, ఇది సరే ఓకే మళ్ళీ మనం యూట్యూబ్లో వీడియోస్ చేద్దాము, అప్పుడు ఇంకా మళ్ళీ వీడియోస్ చేస్తే మళ్ళీ దానిని ఎడిట్ చేయాలి, దానికి వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఇదంతా ఒక పని కదా. సో ఆ పనిలో పడి కొంచెం దీని నుంచి మర్చిపోతాం. ఇంకా నేను ఆ రోజు మా నాన్నకి చెప్పాను కూడా, నేను కూడా అలా వంటలు చేస్తాను అనేసి చెప్పాను కదా. సో ఇప్పుడు అలా చేస్తాను నేను అని అనుకున్నాను. అలా అనుకొని ఇలా చిన్న చిన్న వీడియోస్ అయితే చేస్తున్నాను అనమాట. అనుకుంటాం కానీ మనుషులు ఉన్నప్పుడు అవన్నీ ఏం కాదు, కానీ వన్స్ ఆ పర్సన్ అనేవారు లేకపోతే వాళ్ళతో ఉన్న ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఎన్ని మెమరీస్ అయిపోతాయో, ఎన్ని మెమరీస్ అయిపోతాయో, అయ్యో అలా అప్పుడే చేసుంటే బాగున్ను, వాళ్ళతో అప్పుడే అలా ఉంటే బాగున్ను అనేసి మనము ఎన్ని అనుకుంటాం, ఎంత రియలైజ్ అవుతాము, అప్పుడు ఇలా చేసుంటే బాగున్ను, అప్పుడు అలా చేసుంటే బాగున్ను అనేసి కదా.
ఇదంతా జరిగాక నాకు అర్థమైంది ఏంటంటే, మనం ఒక మన పేరెంట్స్ కోసం గానీ, మనం బాగా ఇష్టపడే వాళ్ళ కోసం కానీ, ఎవరి కోసం అయినా సరేను, మనం ఏమైతే చేయాలి అనుకుంటామో అది వాళ్ళు మనతో ఉన్న మనం వాళ్ళతో, ఎందుకంటే ఎప్పుడు ఏమవుతుందో మనం చెప్పలేం కాబట్టి, మనం ఎంత ఏదైతే చేయాలనుకుంటామో, ఎంతవరకు చేయాలనుకుంటామో అది అప్పుడే చేసేయాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ కోసం ఏదైనా కొనాలి అనుకుంటాము, ఎక్స్పెన్సివ్ వస్తువు ఏదైనా కొనాలి అనుకుంటే మనకి ఎంత అవుతుందో అంతవరకు అప్పుడే ఆ పనిని చేసేయాలి. లేదా వాళ్ళని ఎక్కడికైనా తీసుకెళ్ళాలి, ఒక ప్లేస్కి ఏదైనా విజిట్ చేయించాలనుకుంటాము అనుకుంటే అది వెంటనే అనమాట. మనకు ఎంతవరకు అవుతుందో అంతవరకు మ్యాక్సిమం అవి ఫుల్ఫిల్ చేసేయడానికి చూడాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు ఉంటుంది కదా, మళ్ళీ రేపు అలా ఉంటుందో లేదో మనకు తెలియదు కాబట్టి మనకి ఇష్టమైన వాళ్ళ కోసం ఏమి చేయాలన్నా సరేను అప్పుడు మనం ఉన్నప్పుడే మనకి ఎంతవరకు అవుతుందో అంతవరకు అది ఫుల్ఫిల్ చేసేయడానికి చూడాలి అనేసి నాకు అర్థమైందనమాట. ఎగ్జాంపుల్ మనకేమైనా పేరెంట్స్ ఏదైనా అడిగారు అనుకో, అది మనకి ఎంతవరకు అవుతుందో అంతవరకు అది చేసేయడానికి చూడాలన్నమాట. లేదు ఇంకొంచెము ఇంకా ఏదైనా అవుతుంది, ఇంకా నేను ఇంకా ఎక్కువ సంపాదిస్తాను అప్పుడు చేస్తా, ఇలా కాకుండా మనకున్న దానిలోనే, ఎందుకంటే రేపు అందరము బాగుంటాం మనం అనుకుంటాం, కానీ అది ఏమవుతుందో మనం చెప్పలేం కదా. చెప్పడంలో కొంచెం అటు ఇటు అవ్వచ్చు, కానీ నా ఇంటెన్షన్ ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది. బాగా గుర్తు ఏంటంటే నాన్నకి ఒక 15 డేస్ అయితే కొంచెం బాగాలేదనమాట. 15 డేస్ కూడా ఎవ్రీడే నేను రకరకాల ప్లేట్లెట్స్ పెరగడానికి అనేసి కివీ జ్యూస్ అని, బీట్రూట్ జ్యూస్ అనేసి అవి ఇవి, ఇంకా దాని ఒక జ్యూస్ కాదనమాట. వెంట వెంటనే వెళ్ళేసి ఆ జ్యూస్ ఈ జ్యూస్ అవన్నీ తెచ్చి ఇచ్చేదాన్ని. ఈ జ్యూస్ చేస్తుంటే నాకు అది గుర్తొస్తుంది అనమాట. అయితే ఫైనల్గా ఇలా అయ్యేటప్పుడు ఇంకా నాన్న లాస్ట్గా మాతో చెప్పింది ఏంటంటే, అమ్మని జాగ్రత్తగా చూసుకోండి అండ్ మీరు కూడా జాగ్రత్త. ఈ రెండు ముక్కల్ని చెప్పారనమాట. అంటే ఆయన ఎంత పెయిన్తో చెప్పారో నాకు, నేను అసలు దాన్ని తలుచుకుంటేనే నాకు ఇంకా భయమేస్తుంది, బాధేస్తుంది. ఎంత డిప్రెషన్లోకి వెళ్ళిపోదామన్నా సరే నాకు ఆ మాట ఏదైతే ఉందో, మీ అమ్మని జాగ్రత్తగా చూసుకోండి అదే ఏదైతే చెప్పారో అది నాకు గుర్తొచ్చి, లేదు నేను ఇంక ఇలానే ఏడుస్తూ ఉంటే, ఇలా బాధపడుతూ ఉంటే కాదు, అప్పుడు నేను ఇంకా సిక్ అయిపోతాను, దాని వలన ఇంకా మా వాళ్ళు కూడా ఏడుస్తారు. అలా కాదు, మా నాన్న చెప్పినట్టు మా మమ్మీని చూసుకోవాలి, మేము కూడా బాగుండాలంటే ఇంకా ఆయన మమ్మల్ని ఎలా చూడాలి అనుకున్నారో అలా ఉండడానికి ట్రై చేయాలి. నేను బాధపడుతూ ఉంటే కాదు అనేసి మళ్ళీ నాకు నేనుగా రియలైజ్ అయ్యేసి హ్యాపీగా ఉండడానికి, హెల్తీగా ఉండటానికి, బెటర్గా ఉండడానికి ట్రై చేస్తున్నాను. Thank you అండి.